హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి. ట్రాన్స్పోర్ట్ బండి ఎక్కాను, సిమెంట్ వేసుకొచ్చాను అనమాట. ఒరిస్సా భువనేశ్వర్లో అన్లోడ్ అయింది. కొంచెం రుంగ్టా మైన్స్ అని కటక్ నుంచి లోపలికి Denkanal అని ఉంటుంది. Denkanal దాటాక రుంగ్టా మైన్స్లో గోళీలు load అయిందనమాట. iron గోళీలు అంటారా ఈ గోళీలు. ఏంటంటే రుంగ్టా మైన్స్ to Hyderabad Shadnagar అనమాట. సరే బయలుదేరదామా?
అలా భువనేశ్వర్లో అన్లోడ్ అయిందండి. అన్లోడ్ అయితే అలా కటక్ నుంచి 90 కిలోమీటర్లు ఉంటుందన్నమాట రుంగ్టా మైన్స్ అని steel plant iron company అనమాట. ఇది వచ్చేసి కటక్ నుంచి దాటిన తర్వాత మంగోలి చౌక్ అని ఉంటుంది. మంగోలి చౌక్ నుంచి లెఫ్ట్ తిరిగితే ఈ రోడ్డు Denkanal వస్తుంది. తర్వాత ఏమో అంగులు తర్వాత అలా సంబల్పూర్ వెళ్ళిపోయే రోడ్డు అనమాట ఇది. చూసారు కదా, ట్రాఫిక్ జామ్ అయింది ఇది. ఇక్కడ ఏంటంటే Denkanal దగ్గర ఫ్లైఓవర్ వేస్తున్నారనమాట. ఫ్లైఓవర్ వేస్తున్నారని చెప్పేసి అటు నుంచి వచ్చి సర్వీస్ రోడ్ల నుంచి వచ్చి రాంగ్ రూట్లో వెళ్ళిపోయింది అనమాట కార్లు. ఇటువైపు కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది మొత్తం. చూసారు కదా, ఇటువైపు ఒక 2 కిలోమీటర్ల వరకు ఆగిపోయింది. వీళ్ళకి ఒక గంట పడుతుంది, మాకు ముప్పై గంట పైన పట్టింది ఇక్కడ వెయిటింగ్. అలా వర్షం పడుతానుందనమాట. వర్షంలోనే అలా జర్నీ సాగుతుంది. లక్కీగా సిమెంట్ అన్లోడ్ అయినంతసేపు వర్షం పడలేదు, ఇప్పుడు అలా పడుతుంది అనమాట. చూసారు కదండి, రథం లాగుతున్నారు అనమాట. మొత్తం లేడీస్ జెంట్స్ అందరూ కలిపి రథం లాగుతున్నారు. ఇది Denkanal దాటిన తర్వాత రుంగ్టా మైన్స్కు 3 కిలోమీటర్ల ముందు ఊరు ఉంటుంది అక్కడ అనమాట. చాలా బాగా జరుపుకుంటున్నారు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే మొత్తం ప్రతి చోట కూడా ఈరోజు అన్నదానం ఎక్కువ జరిగిందనమాట. అన్న సందర్భం జరిగినట్టు చాలా చోట్ల భోజనాలు పెట్టారు గుళ్ళ దగ్గర. లోడింగ్కి వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. నైట్ load అయిందనమాట అండి. 12ంటికి ఇప్పుడు పేపర్లు వచ్చింది. ఇంకా అక్కడే పడుకుని ఉదయం 5:30 6 ప్రాంతంలో లెగ్స్ బయలుదేరనమాట. ఇది వచ్చేసి కటక్. ఇక్కడికి వచ్చేసరికి 8, 8:30 దాటింది. ఇది కటక్ అనమాట. చూసారా, నది బాగుంటుంది, లొకేషన్ బాగుంటుంది. 3 బ్రిడ్జ్లు ఉంటాయి, ఇదొకటి అటొకటి చివరి ఒకటి.
ఇంకా అలా కటక్ దాటేసి అలా అక్కడి నుంచి 20-25 కిలోమీటర్లు ఉంటుంది అనమాట భువనేశ్వరం. భువనేశ్వర్ ఇది భువనేశ్వర్ సిటీ అనమాట. భువనేశ్వర్ అంటే తెలుసు కదా, ఒరిస్సా రాజధాని భువనేశ్వర్. కటక్ భువనేశ్వర్ 20-25 కిలోమీటర్ల గ్యాప్ ఉంటుంది. రెండు జంట నగరాలు అనమాట. మన హైదరాబాద్ సికింద్రాబాద్ అలాగే జంట నగరాలు అనమాట ఇది. ఇంక రెండు కూడా కలిసిపోయి ఉంటుంది. ఇంకా అలాగా మధ్యలో గ్యాప్ పెద్ద ఉండదు, సిటీ అంతా కలిసి ఉంటుంది అనమాట. చాలా బాగా డెవలప్ అయిందండి ఒరిస్సా మాత్రం, చాలా బాగా డెవలప్ అయింది, ముందులా కాదు. ప్రతి చోట కూడా కార్లు బైకులు అన్నీ తెగ పెరిగినాయి, ట్రాఫిక్ బాగా పెరిగిపోయింది. 6 లైన్స్ వేసినా కానీ ట్రాఫిక్ ఫుల్గా ఉందన్నమాట. ఇంకో రైట్ సైడ్ ఆయా అపార్ట్మెంట్లే కడుతున్నారు బలంగానే, టవర్ క్రేన్లు ఉన్నాయి ఎక్కువ, మూడెన్నో. ఇది మెయిన్ సిటీ సెంటర్లో అనమాట. మధ్యలో ఉంది కదా అది, ఇటు నుంచి అటు నడుచుకుంటూ వెళ్ళడానికే మధ్యలో కట్టినాయి అనమాట అది. మరి రోడ్డు దాటడం కష్టంగా ఉంటుంది కదా, అందుకని మధ్యలో అలా కడతారు. అక్కడక్కడ రెండో మూడో ఉంటాయి. 8:30 9 ఆ ప్రాంతం కాబట్టి, ఈరోజు ఆదివారం కాబట్టి కొంచెం తక్కువగా ఉంది, లేకపోతే ట్రాఫిక్ మామూలుగా ఉండదు ఇక్కడ. సాయంత్రం టైం అయితే ఇంకా హెవీ ట్రాఫిక్ అనమాట. ఇప్పుడు కొంచెం లైట్ ట్రాఫిక్తో వస్తున్నాం, ట్రాఫిక్ భయపడి ఇంకెక్కడ ఆగకుండా వస్తున్నాం. ఇంకా విశాఖపట్నం 412 కిలోమీటర్లు ఉందన్నమాట ఇక్కడ నుంచి, అంతే 412 కిలోమీటర్లు భువనేశ్వర్ టు విశాఖపట్నం. చూసారు కదా బస్ స్టాండ్ ఎంత బాగుందో రైట్ సైడ్. అన్ని ప్రైవేట్ బస్సులు ఇక్కడ, మనకులా కాదు, గవర్నమెంట్ బస్సులు తక్కువ ఉంటాయి, అన్ని ప్రైవేట్ బస్సులే. BSBAT Bhubaneswar state ఏదో ఉంటుంది ట్రాన్స్పోర్టు. అయిపోతుందండి భువనేశ్వర్ సిటీ అయిపోతుంది. ఇంకా అలా బయలుదేరితే ఎంత దూరం వెళ్తావో తెలియదు, అలా వెళ్తూ ఉండాలి మరి. ఇది సిటీ లాస్ట్ అనమాట. లాస్ట్లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉంటాయి, దాని పక్కన ఐమాక్స్ థియేటర్ ఉంటుంది. ఐమాక్స్ థియేటర్, షాపింగ్ మొత్తం అన్నీ ఉంటాయి అన్నమాట. ఐమాక్స్ థియేటర్ అంటే అన్నీ ఉంటాయి కదా, పెద్ద కాంప్లెక్స్ ఉంటుంది. అటు నుంచి వస్తే మనకి ఎంట్రన్స్లో ఉంటుంది, ఇటు నుంచి వెళ్తే ఊరు చివర అనమాట. ఇంకా ఇది దాటితే భువనేశ్వర్ సిటీ ఇంకా క్లైమాక్స్లో వచ్చినట్టు, ఇంకా ట్రాఫిక్ బాగా తగ్గిపోద్ది దీంతో. ఇంకా అలాగే ఇక్కడ బ్రష్ చేసి HP bunk ఉంది, టిఫిన్ ఉంటుంది, దోశలే ఉంటుందా అనే ఉద్దేశంతో ఆపాను. ఇక్కడ మన తెలుగు టిఫిన్ దొరుకుద్ది అనమాట ఇక్కడ. అలాగే దొరికింది, దోశలు ఉన్నాయండి, దోశలు చట్నీ ఒకటే ఏమన్నాను. అత్తమారి ఎక్కడికి వెళ్ళినా కూర బంగాళదుంప కూర ఉంటుంది, ఇక్కడ మాత్రం దోశలు వేస్తున్నారు. టిఫిన్ లవర్స్ ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చేస్తానండి, బాగుంది టిఫిను.
హెచ్పి బంక్ ఉందన్నమాట. హెచ్పి బంక్ ఉంది. ఆ థియేటర్ దాటిన తర్వాత ఒక 4-5 కిలోమీటర్లు వస్తాయి. ఇక్కడ నుంచి కుడదా 15 కిలోమీటర్ల బోర్డు ఉందన్నమాట. అంటే టిఫిన్ లవర్స్ ఉంటారు కదా, ఇక్కడ చూడండి ఆంధ్ర టిఫిన్ చట్నీ చాలా బాగుంది, ఇంట్లో చేసుకున్నట్టు ఉందన్నమాట. మన ఇంట్లో వండుకుంటే ఎలా ఉంటుంది అలా ఉంది టిఫిను, చట్నీ కూడా చాలా బాగుంది. ఇంత మంచి టిఫిన్ దొరుకుతుంది అనుకోలేదు. మరి ఇప్పుడు బంకులోకి వెళ్తున్నాం. ఇక్కడ కటింగ్ ఉంటుంది, జట్నా అని ఉంటుంది. ఆ బోర్డు దాటిన తర్వాత ఇక్కడ లెఫ్ట్కి సర్వీస్ రోడ్డు దిగితే రిలయన్స్ బంక్ అనమాట. ఇంకా బరుని ఇటు కొరద రైట్కి లెఫ్ట్కి బరుని అని ఉంటుంది. ఇక్కడ మనం జియో బంకులోకి వస్తాం, ఆయిల్ కొట్టించుకుందాం. మరి ఇప్పటికి 1100 కిలోమీటర్లు తిరిగాను. ఇక్కడ మళ్ళీ అయిపోతుంది, దగ్గరికి వస్తుంది అనమాట. 20,000 వేసారు. ఇక్కడ కాఫీ షాప్ ఉంటుంది రిలయన్స్ బంకులోనే, అది ఫ్లైఓవర్ అనమాట. మన జియో బంకులోనే కొట్టిస్తాం మనం రిలయన్స్. ఇంకా 20,000 వేసారు, 216 లీటర్లు పట్టింది. రేటు వచ్చేసి 92 రూపాయలు 52 పైసలు ఉంది. ఆయిల్ కొట్టించుకుని అలా బయలుదేరాం. సర్వీస్ రోడ్ నుంచి మళ్ళీ బయలుదేరి అలా హైవే ఎక్కేస్తే మళ్ళీ మన స్టాప్, నెక్స్ట్ స్టాప్ ఇక్కడ. అక్కడ టిఫిన్ చేసాం కదా, ఇక్కడ టీ బ్రేక్ అనమాట. ఇక్కడ టీ బాగుంటుంది. ఇక్కడ మధ్యలో అడ్డంగా అది ఉంది కదా, చాలా వరకు బళ్ళన్నీ ఇక్కడ ఆగుతాయి అనమాట. టీ తాగే బయలుదేరతారు ఎక్కువ. ఇంకా అలా టీ తాగి అలా బయలుదేరి టోల్గేట్ దాటి, టోల్గేట్ వస్తుంది. టోల్గేట్ దాటి ఒక కిలోమీటర్న్నర వస్తే రైట్ సైడ్ ఫ్రీ పార్కింగ్ ఉంటుంది. ఇంక ఇక్కడ స్నానం చేద్దామని ఆగాను అనమాట. ఫ్రీ పార్కింగ్ అనమాట. భారత్ బంకు అందరికీ తెలుసు, ఇటు సైడ్ తిరిగే వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. డబ్బులు తీసుకోరు పార్కింగ్కి. రైట్ సైడ్ ఉంటుంది కాబట్టి మనం లెఫ్ట్ సైడ్ రోడ్డు పక్కన పెట్టేసి గిన్నెలన్నీ తోమేసుకుని శుభ్రంగానే రైట్ సైడ్ బకెట్ తీసుకుని వెళ్ళాం అనమాట. ఆపోజిట్లోకి వెళ్ళాలి. ఇక్కడ చూడండి మా పాటలు ఎలా ఉంటాయో చూడండి. మాకు పార్కింగ్లు ఎలా ఉంటాయన్నమాట. వర్షం వస్తే మా పరిస్థితి అడుగు తీసి అడుగేస్తే బురదలో కాలేసినట్టే ఎక్కడన్నా సరే మొత్తం బురద బురద బురద. చూసారు కదా ఎన్ని బళ్ళు ఉన్నాయో, ఫ్రీ పార్కింగ్ కదా. ఇంక అన్ని బళ్ళు వస్తాయి, అన్ని రాష్ట్రాల బళ్ళు వస్తాయి. తమిళనాడు బళ్ళు, ఆంధ్ర బళ్ళు, తెలంగాణ బళ్ళు, కర్ణాటక, ఒరిస్సా, మొత్తం అన్ని స్టేట్ల బళ్ళు వస్తాయి ఇక్కడ ఆగితే. ఇక్కడ కాలకృత్యాలు తీర్చుకోవడం, స్నానాలు చేయడం, పార్కింగ్ చేసుకుని అలా వెళ్తుంటారు అనమాట. చూసారు కదా ఎలా ఉందో, బురద బురద అనమాట. మధ్యలో ఏదో గట్టు ఉంది. చక్కగా బట్టలు ఉతికేసుకుని స్నానం చేసేసుకున్నాం.
ఇదనమాట పార్కింగ్. అంతే, కింద దిగితే బురదలో కాలు వేయడమే, మళ్ళీ కడుక్కుని ఎక్కాలి, అయినా సరే బురద అయిపోద్ది బండి. ఇక్కడ కుండీ బాగుంటుందండి, కుండీ బాగుంటుంది, కింద గచ్చు బాగుంటుంది స్నానం చేయడానికి. చూసారా వాటర్ ఎంత బాగుందో, ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్. ఓ 10-15 మంది చక్కగా స్నానం చేయొచ్చు ఒకేసారి. అలా స్నానం చేసి అలా బయటకు వచ్చి రంభా టోల్ గేట్ ఉంటుంది అనమాట. టోల్ గేట్ యువతల ఊరి దగ్గర ఇంకో కొనుక్కున్నాను అనమాట. వంకాయ, టమాటా, పెరుగు కొనుక్కుని అన్నం వండేసుకున్నాం.
అన్నం అవుతుందండి. ఉల్లిపాయలు, టమాటాలు, వంకాయలు ఉప్పు నీళ్ళు వేయాలన్నమాట. ఇలాగా ఒక చెంచా ఉప్పు నీళ్ళు వేసి ఉంచితే వంకాయ టమాటా వండుకుందాం అనుకుంటున్నాం. వండేద్దాం మరి.
ఇంకా అలా అక్కడే చేసి బయలుదేరాను అనమాట. ఒక అరగంట రెస్ట్ తీసుకుని బయలుదేరాను. ఇది వచ్చేసి రంభా ఘాట్ అంటారు కదా, రంభా ఘాట్ స్టార్టింగ్ అనమాట. ఇక్కడ నుంచి అప్పు లొకేషన్ మాత్రం చాలా బాగుంటుంది. చుట్టూ కొండలు ఉంటాయి, గ్రీనరీ అనమాట. రంభా ఘాట్ రంభా ఘాట్ అంటారు కానీ ఏముండదండి, ఒక మెరక ఒక డౌను అంతే. ఇప్పుడు అప్ప ఎక్కుతున్నాం, ఒక డౌను. ఒకప్పుడు 10 సంవత్సరాల క్రితం అయితే సింగిల్ రోడ్డు ఇది, ఇప్పుడు ఎలా చేశారనమాట 4 లేన్స్. చుట్టూ కొండలు చూడటానికి మాత్రం చాలా బాగుంటుంది. ఇక మనం ఇప్పుడు డౌన్ దిగుతున్నాం అనమాట, ఫుల్ డౌను. అటునుంచేమో వాహనాలు ఇప్పుడు అప్ అనమాట. చూసారు కదా, స్లోగా ఎక్కుతున్నాయి. ఇటు నుంచి ఘాటి అప్, మనమేమో ఫుల్ డౌన్లో వెళ్తున్నాం. ఇంక ఈ ఘాటి దాటేసిన తర్వాత ఒక ఊరు వస్తుంది, గద్ద హమ్మ అని. ఆ తర్వాత హమ్మ, గద్ద హమ్మ అని ఊరు ఉంటుంది. అక్కడేమో చిన్న సంతలో ఉంటుంది అనమాట, ఎప్పుడూ ఉంటాయి ఇక్కడ. అక్కడ ఎండ్రాయిలు ఏమైనా కొనుక్కుందాం చెప్పి ఆపాను. చూసారు కదా, ఒక 5-6 రకాల ఎండ్రాయిలు, నెత్తళ్ళు, ఎండు చేపలు అన్నీ ఉన్నాయి. మనకేముండదు, ఎక్కువగా రొయ్యలే కొంటాను, ఎండ్రాయిలే కొంటాను, ఎందులో కానీ వేసుకోవచ్చని ఒక 100 రూపాయలు రొయ్యలు కొన్నాను. ఇదన్నమాట సంత. సంత అంటే ఎప్పుడూ ఉంటుంది ఈ షాపులు ఎప్పుడూని. ఈరోజు సండే కదా, కొంచెం అక్కడక్కడ సంతలు జరుగుతున్నాయి ఒరిస్సాలో. ఇంకా అలా బయలుదేరాను. తర్వాత హమ్మ అనే ఊరు వస్తుంది అనమాట. హమ్మ అనే ఊరు దాటిన తర్వాత గంజాం వస్తుంది. గంజాం కూడా మామూలుగా టీ బ్రేక్ ఇవ్వాలి, ఇందాక తాగాం కాబట్టి మనకి అలా ఆంధ్రాలోకి వెళ్ళే వరకు ఇంకా ఆపకూడదు బండి. ఇక్కడ జనాలు ఫుల్గా ఉన్నారు, ఏంట్రా బాబు అడావిడని చూస్తే ఎక్కడో సంత, ఛత్రపూర్ దగ్గరలో అనమాట ఇది. లెఫ్ట్ సైడ్ చాలా ఫుల్గా ఉన్నారు జనం.
ఇదంతా ఛత్తర్పూర్ అనమాట, ఛత్తర్పూర్ బైపాస్. ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్లు వెళ్తే బరంపురం, ఇంకొక 20 కిలోమీటర్లు వెళ్తే ఇచ్చాపురం. అంటే ఒక అరగంట 40 మినిట్స్లో బరంపూర్ వెళ్ళిపోతాం అనమాట. ఒక గంటలో ఇచ్చాపురం టోల్గేట్ దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. చూస్తారు కదా, బరంపురం అని బోర్డు ఉంది. బెరహంపూర్ ఇంగ్లీష్లోనేమో అలా ఉంటుంది, బెరహంపూరు, బ్రహ్మాపూరు. మొత్తానికి వచ్చేసామండి, ఆంధ్రాలోకి వచ్చేసాం. ఇచ్చాపురం టోల్గేట్ దగ్గరకు వచ్చాం అనమాట. సాయంత్రం 6:30 ఎంత అవుతుంది. ఇంక ఈ వీడియో ఇంక ముగించేస్తున్నాం. ఆంధ్రాలోకి వస్తాం కదా. ఇది నైట్ రణస్థలం వరకు తోలి అక్కడ పడుకున్నాను అనమాట. ఇంకా వీడియో ఇంతటితో ముగించేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఉంటాను మరి, బై బై, జై హింద్.